Social కాంటెంట్కు సంబంధించి ప్రాక్టీస్ వీడియో టూ ఇది. సో దాదాపుగా అన్ని లెసన్స్ మీద థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ప్రాక్టీస్ వీడియోని అన్ని లెసన్స్ మీద ప్రిపేర్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో దీనికి మీ యొక్క సపోర్ట్ కావాలి కాబట్టి ఆ సపోర్ట్ ఎలా అంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేస్తే సరిపోతుంది. సో వీడియోలోకి వెళ్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న గమనిక. మనం ఇప్పుడు ప్రాక్టీస్ పేపర్స్ను ప్రాక్టీస్ చేస్తున్నాం కాబట్టి నేను క్వశ్చన్స్ చదివి ఆన్సర్ చెప్పుకుంటూ వెళ్ళిపోతే మీకు అంతలా లాభం ఉండదు కనుక నేను క్వశ్చను మరియు వాటి యొక్క ఆప్షన్స్ను చదివి మీకు ఒక five to seven seconds time ఇస్తాను. ఆ సమయంలో మీరు వాటి యొక్క సమాధానాలను, అంటే నేను ఆన్సర్ చెప్పే లోపే సమాధానాలను నాకు కామెంట్లో పంపించినట్లయితే మీరు కూడా ఈ ప్రాక్టీస్ పేపర్లో పాల్గొన్నట్టుగా ఉంటుంది కనుక ఆ విధంగా పంపించగలరు. ఇప్పుడు క్వశ్చన్స్ ఒకసారి చూద్దాము. మొదటి ప్రశ్న, భూమి విశ్వానికి కేంద్రంగా లేదని మొదట ప్రతిపాదించింది ఎవరు? భూమి విశ్వానికి కేంద్రంగా లేదని మొదట ప్రతిపాదించింది ఎవరు? Ptolemy, Galileo, Copernicus, Vesalius. మీ యొక్క సమాధానాల్ని కామెంట్లో పంపించండి. Ptolemy, Galileo, Copernicus, Vesalius. Answer మూడు, కోపర్నికస్. రెండవ ప్రశ్న, భూమి సూర్యుని చుట్టూ తిరిగే వేగం గంటకు ఎంత? భూమి సూర్యుని చుట్టూ తిరిగే వేగం గంటకు. మొదటి ఆప్షన్ ఒక వెయ్యి ఆరు వందల పది కిలోమీటర్లు. రెండవ ఆప్షన్ ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు. మూడు ఒక లక్ష ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు. నాలుగు ఎనభై ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు.
ఆన్సర్ మూడు, ఒక లక్ష ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు. మూడవ ప్రశ్న, భూమి యొక్క పైన గల పొర. భూమి యొక్క పైన గల పొర పొర ఒకటి భూప్రవారం, రెండు భూపటలం, మూడు భూకేంద్ర మండలం, నాలుగు పైవేవి కాదు. ఆన్సర్ రెండు భూపటలం. నాలుగో ప్రశ్న, భూమి యొక్క ఈ పొరలలో ఇనుము, నిఖేళ్లు ఉన్నాయి. భూమి యొక్క ఈ పొరలలో ఇనుము, నిఖేళ్లు ఉన్నాయి. ఒకటి భూపటలం, రెండు భూకేంద్ర మండలం, మూడు భూప్రవారం, నాలుగు పైవన్నీ. ఆన్సర్ రెండు భూకేంద్ర మండలం. ఐదో ప్రశ్న, ఖండచలన సిద్ధాంతంను ప్రతిపాదించింది. ఖండచలన సిద్ధాంతమును ప్రతిపాదించింది. ఒకటి ఆల్ఫ్రెడ్ వెజ్నర్, రెండు కార్ల్ గసన్, మూడు చాంబర్లిన్, నాలుగు ఐన్స్టీన్. ఆన్సర్ ఒకటి ఆల్ఫ్రెడ్ వెజ్నర్. ఆరో ప్రశ్న, ఈ కింది వానిలో లారెన్షియాలో భాగం కానిది. ఈ క్రింది వానిలో లారెన్షియాలో భాగం కానిది. ఒకటి గ్రీన్లాండ్, రెండు ఉత్తర అమెరికా, మూడు ఆఫ్రికా, నాలుగు భారతదేశానికి ఉత్తరాన గల యురేసియా. ఆన్సర్ మూడు ఆఫ్రికా. ఏడవ ప్రశ్న, గొడ్వానా లారెన్షియాలను వేరు చేస్తున్న సము సముద్రం. గొడ్వానా లారెన్షియాలను వేరు చేస్తున్న సముద్రం. ఒకటి పాంతల్సా, రెండు టెదీస్, మూడు పసిఫిక్, నాలుగు అట్లాంటిక్ మహాసముద్రం. ఆన్సర్ రెండు టెథీస్.
ఎనిమిదో ప్రశ్న, సూర్యుని చుట్టూ భూమి తిరిగే మార్గానికి గల పేరు. సూర్యుని చుట్టూ భూమి తిరిగే మార్గానికి గల పేరు. ఒకటి అక్షం, రెండు కక్ష, మూడు ప్రామాణిక రేఖ, నాలుగు అయిన రేఖా మార్గం. ఆన్సర్ రెండు కక్ష. తొమ్మిదో ప్రశ్న, ఈ క్రింది వానిలో గొడ్వానాలో అంతర్భాగం కానిది. ఈ క్రింది వానిలో గొడ్వానాలో అంతర్భాగం కానిది. ఒకటి దక్షిణ అమెరికా, రెండు ఆఫ్రికా, మూడు మడగాస్కర్, నాలుగు గ్రీన్లాండ్. ఆన్సర్ నాలుగు గ్రీన్లాండ్. పదో ప్రశ్న, సూర్యుడికి భూమికి మధ్య గల అత్యంత సమీప దూరం. సూర్యుడికి భూమికి మధ్య గల అత్యంత సమీప దూరం. ఒకటి నూట నలభై మిలియన్ కిలోమీటర్లు, రెండు నూట నలభై ఏడు మిలియన్ కిలోమీటర్లు, మూడు నూట యాభై మిలియన్ కిలోమీటర్లు, నాలుగు నూట యాభై రెండు మిలియన్ కిలోమీటర్లు. ఆన్సర్ రెండు నూట నలభై ఏడు మిలియన్ కిలోమీటర్లు. పదకొండవ ప్రశ్న, గ్రీకు పదమైన యురోత్ యొక్క అర్థం? నేల, రెండు మట్టి, మూడు పొడి నేల, నాలుగు పైవన్నీ. ఆన్సర్ నాలుగు పైవన్నీ, నేల, మట్టి, పొడి నేల. పన్నెండవ ప్రశ్న, పాంజియా అనగా గ్రీకులో అర్థం. పాంజియా అనగా గ్రీకులో అర్థం. ఒకటి మొత్తం భూమి, రెండు కొంచెం భూమి, నాలుగు మొత్తం జలం, నాలుగు కొంచెం జలం.
ఆన్సర్ ఒకటి మొత్తం భూమి. పదమూడవ ప్రశ్న, నూట ఎనభై డిగ్రీల రేఖాంశాన్ని ఈ విధంగా పిలుస్తారు. నూట ఎనభై డిగ్రీల రేఖాంశాన్ని ఈ విధంగా పిలుస్తారు. ఒకటి గ్రీనిచ్ మెరిడియన్, రెండు యాంటీ మెరిడియన్, మూడు ఎన్నో డొమిని, నాలుగు ఏదీ కాదు. ఆన్సర్ రెండు యాంటీ మెరిడిన్ యాంటీ మెరిడియన్. పద్నాలుగో ప్రశ్న, ఎన్ని సంవత్సరాల క్రితం విశ్వం ఆవిర్భవించింది? ఎన్ని సంవత్సరాల క్రితం విశ్వం ఆవిర్భవించింది? ఒకటి ఒక వెయ్యి మూడు వందల డెబ్బై కోట్ల సంవత్సరాలు, రెండు ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై కోట్ల సంవత్సరాలు, మూడు ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై కోట్ల సంవత్సరాలు, నాలుగు ఒక వెయ్యి ఆరు వందల యాభై కోట్ల సంవత్సరాలు. ఆన్సర్ ఒకటి ఒక వెయ్యి మూడు వందల డెబ్భై కోట్ల సంవత్సరాలు. పదిహేనవ ప్రశ్న, భూమి లోపల గల పొరలు పైనుండి లోపలకు సరైన వరుస క్రమంలో గుర్తించుము. ఒకటి భూప్రవరం, భూపటలం, భూకేంద్ర మండలం. రెండు భూపటలం, భూకేంద్ర మండలం, భూప్రవారం. మూడు భూకేంద్ర మండలం, భూప్రవారం, భూపటలం. నాలుగు భూపటలం, భూప్రవారం, భూకేంద్ర మండలం. ఆన్సర్ నాలుగు భూపటలం, భూప్రవారం, భూకేంద్ర మండలం. పదహారో ప్రశ్న, భూమి యొక్క అంతర్నిర్మాణంలో ఈ పొరలో సిలికేట్లు పుష్కలంగా ఉన్నాయి. ఒకటి భూప్రవారం, రెండు భూపటలం, మూడు బయట కేంద్ర మండలం, నాలుగు లోపల కేంద్ర మండలం. ఆన్సర్ ఒకటి భూప్రవారం. పదిహేడవ ప్రశ్న, భూకేంద్ర మండలంలో ఈ క్రింది లోహాలుంటాయి. భూకేంద్ర మండలంలో ఈ క్రింది లోహాలుంటాయి. ఒకటి సిలికాన్, అల్యూమినియం, రెండు సిలికాన్, మెగ్నీషియం, మూడు ఇనుము, నికేల్, నాలుగు ఇనుము, సిలికాన్.
ఆన్సర్ మూడు ఇనుము, నికేల్. పద్దెనిమిదవ ప్రశ్న, ఖండాలు మహాసముద్రాలు ప్రస్తుత స్థితి వివరించుటకు ఖండచలన సిద్ధాంతం ప్రతిపాదించిన వారు? ఒకటి సుయేస్, రెండు ఆల్ఫ్రెడ్ వెజ్నర్, మూడు జార్జ్ లామిటైర్, నాలుగు హైమన్ డార్ఫ్. ఆన్సర్ రెండు ఆల్ఫ్రెడ్ వెజ్నర్. ఈ బిట్స్తో పాటు భూభ్రమణం, భూపరిభ్రమణం అను అంశాలకు సంబంధించి ఇంకొన్ని బిట్స్ను కూడా ప్రాక్టీస్ చేద్దాము. మొదటి ప్రశ్న, ఈ క్రింది వానిలో వసంత ఋతువులో జరగని పండుగ? హోలీ, రెండు గుడి పడ్వా, మూడు సంక్రాంతి, నాలుగు పుల్నందు. ఆన్సర్ మూడు సంక్రాంతి. రెండవ ప్రశ్న, దసరా దీపావళి పండుగలు జరిగే ఋతువు? దసరా దీపావళి పండుగలు జరిగే ఋతువు? ఒకటి శరదృతువు, రెండు వర్ష ఋతువు, మూడు శిశిర ఋతువులు, నాలుగు హేమంత ఋతువు. ఆన్సర్ ఒకటి శరదృతువు. మూడవ ప్రశ్న, ఈ క్రింది వానిలో శిశిర ఋతువులో జరుపుకునే పండుగ? ఒకటి విషు, రెండు బిహు, మూడు లోహ్రి, నాలుగు బైశాఖి. ఆన్సర్ మూడు లోహ్రి. నాలుగో ప్రశ్న, అర్ధరాత్రి సూర్యుని దేశంగా పిలువబడినది? అర్ధరాత్రి సూర్యుని దేశంగా పిలువబడినది. ఈ దేశాన్నే అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశంగా పిలుస్తాం. The land of midnight sun అని కూడా పిలుస్తాం. ఒకటి జపాన్, రెండు కొరియా, మూడు నార్వే, నాలుగు ఆస్ట్రేలియా. ఆన్సర్ మూడు నార్వే.
ఐదో ప్రశ్న, భూమి యొక్క అక్షం ధ్రువ నక్షత్రం వైపు వంగి తిరుగుటకు గల పేరు? ఒకటి పొలారిటీ ఆఫ్ ఎర్త్, రెండు పొలారిటీ ఆఫ్ యాక్సిస్, మూడు పొలారిటీ ఆఫ్ ఎర్త్ ఆర్బిట్, నాలుగు పొలారిటీ ఆఫ్ ఈక్వేటర్. ఆన్సర్ రెండు పొలారిటీ ఆఫ్ యాక్సిస్. ఆరో ప్రశ్న, ఉత్తరార్ధగోళంలో వేసవి అయితే దక్షిణార్ధగోళంలో వేసవి ఉండుటకు గల కారణం? ఒకటి భూమి తన చుట్టూ తాను తిరుగుట, రెండు భూమి ఇరవై మూడున్నర డిగ్రీల వంగి తన చుట్టూ తాను తిరుగుట, మూడు భూమి సూర్యుని చుట్టూ తిరుగుట, నాలుగు భూమి ఇరవై మూడున్నర డిగ్రీలు వంగి సూర్యుని చుట్టూ తిరుగుట. ఆన్సర్ నాలుగు భూమి ఇరవై మూడున్నర డిగ్రీలు వంగి సూర్యుని చుట్టూ తిరుగుట. ఏడవ ప్రశ్న, ఉత్తరార్ధగోళంలో శరత్కాలం ఏర్పడు కాలం? ఒకటి మార్చి ఇరవై ఒకటి, రెండు సెప్టెంబర్ ఇరవై మూడు, మూడు జూన్ ఇరవై ఒకటి, నాలుగు డిసెంబర్ ఇరవై రెండు. ఆన్సర్ రెండు సెప్టెంబర్ ఇరవై మూడు. ఎనిమిదో ప్రశ్న, భూమి అక్షం ఎన్ని మేర డిగ్రీలు వంగి ఉంటుంది? ఒకటి పదిహేనున్నర డిగ్రీలు, రెండు ఇరవై మూడున్నర డిగ్రీలు, మూడు ముప్పై ఒకటిన్నర డిగ్రీలు, నాలుగు ముప్పై మూడున్నర డిగ్రీలు. ఆన్సర్ రెండు ఇరవై మూడున్నర డిగ్రీలు. తొమ్మిదో ప్రశ్న, భూమిపై సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు తూర్పున ఉదయించి పడమరన అస్తమించుటకు కారణం? ఒకటి భూమి తూర్పు నుండి పడమరకు తిరగటం, రెండు భూమి సూర్యుని చుట్టూ తిరుగుట, మూడు భూమి పడమర నుండి తూర్పుకు తిరుగుట, నాలుగు భూమి సౌర కుటుంబంలో తూర్పు వైపుకి ఉండుట.
ఆన్సర్ మూడు, భూమి పడమర నుండి తూర్పుకు తిరుగుట. ఈ వీడియోలో లాస్ట్ బిట్ కరక్ పదో ప్రశ్న, కర్కట రేఖపై సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడే రోజు? ఒకటి మార్చి ఇరవై ఒకటి, రెండు జూన్ ఇరవై ఒకటి, మూడు సెప్టెంబర్ ఇరవై మూడు, నాలుగు డిసెంబర్ ఇరవై రెండు. ఆన్సర్ రెండు, జూన్ ఇరవై ఒకటి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని ప్రాక్టీస్ వీడియోలు కావాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను లైక్ చేయగలరు.